Anantapuram Congress party Kisan cell president నేను కృష్ణ, వైఆర్ కృష్ణ. ఈ అనంతపురంలో ఈ ఆంధ్రప్రదేశ్ రైతుల గురించి, రైతాంగం గురించి ఈ ఫస్ట్ యూరియా డిఏపి కొరత ఉంది. దానికోసం రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు. దాని గురించి యూరియాపి కొరత లేదని చెప్పినప్పటికీ కూడా ప్రభుత్వము దానికి లింకు కలిపి వేరేటివి అన్నీ తీసుకోవాలా, వేరేటివి తీసుకుంటే కాగా ఇస్తున్నామంటున్నారు. యూరియా గతంలో 300 ఒక మూట ఉంటే ఇప్పుడు 800 తీసుకుంటున్నారు. దాని గురించి లింక్స్ అన్నీ కలుపుతున్నారు తీసుకోమని, దాని గురించి ప్రాబ్లం అయింది. అదే హంద్రీ నీవా జలాల గురించి ఇంతకుముందు మన అనంతపురం హంద్రీ నీవా ఆ జలాలు దాని విషయం వచ్చేసి మన రాయలసీమకంతా కలిసి 6,200 ఎకరాలు పారాల్సింది. దాంట్లో మన అనంతపురం వచ్చేసి 3,50,000 ఎకరాలు పారాల.
ఇవాళ అనంతపురం వైఎస్ఆర్సీపీ కేంద్ర కార్యాలయంలో జిల్లా అధ్యక్షుడు అనంత మీడియా సమావేశం నిర్వహించి మాట్లాడారు.
చిత్తూరుకు వచ్చేసి 1,40,000 ఎకరాలు, కర్నూలు కడప వచ్చేసి 1,20,000 ఎకరాలు. మనది సింహభాగమైనటువంటిది కరువు ప్రాంతము అనంతపురం జిల్లా.
కేంద్రంలో కీలక పాత్ర పోషించే చంద్రబాబు ఆర్డీటీ విషయంలో ఎందుకు మౌనంగా ఉన్నారని అన్నారు.
3,50,000 ఎకరాలు పారాల్సిన వాటరు లైనింగ్ వేసి హంద్రీ నీవా దాని గురించి లైనింగ్ వేసి లైనింగ్ తీసుకొని పోయి చిత్తూరుకు తీసుకుపోతున్నారు.
టీడీపీ మద్దతు లేకపోతే కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వమే ఉండదని అన్నారు. ఆర్డీటీ అంశంపై ప్రధానమంత్రి మోదీ, అమిత్ షాతో ఎందుకు మాట్లాడలేదు అని ప్రశ్నించారు. ఆర్డీటీ సంస్థకు వెంటనే ఎఫ్సీఆర్ఏని పునరుద్ధరించాలని, యథావిధిగా సేవా కార్యక్రమాలు జరిగేలా చూడాలని, లేకపోతే ఉధృతమైన పోరాటాలు చేస్తామని అన్నారు.
చంద్రబాబు గారు మన ఆంధ్రప్రదేశ్కి అంతా సీఎం కానీ ఒక చిత్తూరుకే సీఎం కాదు ఆయన. కాబట్టి ఇది కరువు ప్రాంతమైన ఇక్కడ మొదట్లో రావాల్సిన సింహభాగమైనటువంటి 3,50,000 ఎకరాలకు ఇక్కడ కాదని లైనింగ్ చేసి అక్కడ తీసుకోబోతున్నారు.
వైఎస్ఆర్సీపీ జిల్లా అధ్యక్షుడు మాజీ ఎమ్మెల్యే అనంత వెంకటరామిరెడ్డి. నమస్తే, welcome to Prashanti TV news.
గతంలో మేము YSR party వాళ్ళు మేము కానీ కూడేరులో విశ్వేశ్వరరెడ్డి మాజీ ఎమ్మెల్యే ఆయన మేము మీటింగ్ పెట్టి 404 400 జీవో రద్దు చేయాలా, దాని గురించి ఆయన అన్నప్పటికి కానీ దాన్ని పెడచెవిన పెట్టి అక్కడ తీసుకోవడం జరుగుతుంది.
Rural development trust ఆర్డీటీని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కాపాడలేరా అంటూ ప్రశ్నించారు వైఎస్ఆర్సీపీ జిల్లా అధ్యక్షుడు మాజీ ఎమ్మెల్యే అనంత వెంకటరామిరెడ్డి. ఇవాళ అనంతపురం వైఎస్ఆర్సీపీ కేంద్ర కార్యాలయంలో జిల్లా అధ్యక్షుడు అనంత మీడియా సమావేశం నిర్వహించి మాట్లాడారు.
ఇక్కడ లైనింగ్ వేయడం వల్ల భూగర్భ జలాలు దెబ్బతింటాయి, ఈ చెట్లు చేమలు అన్నీ దెబ్బతింటాయి.
కేంద్రంలో కీలక పాత్ర పోషించే చంద్రబాబు ఆర్డీటీ విషయంలో
దాని నుంచి రైతాంగం చాలా ఇబ్బంది పడుతుంది.
రైతుల పక్షాన కాంగ్రెస్ పార్టీ మెమోరాండం ఇవ్వడం జరిగింది కిసాన్ సెల్ ఆధ్వర్యంలో.
ఎందుకు మౌనంగా ఉన్నారని అన్నారు. టీడీపీ మద్దతు లేకపోతే కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వమే ఉండదని అన్నారు.
వ్యవసాయం దండగన్న ఈ పెద్ద మనిషి మరొక్కసారి అధికారం చేపించుకొని వ్యవసాయం దండగే చేయడం జరుగుతుంది.
ఆర్డీటీ అంశంపై ప్రధానమంత్రి మోదీ, అమిత్ షాతో ఎందుకు మాట్లాడలేదు అని ప్రశ్నించారు. ఆర్డీటీ సంస్థకు వెంటనే ఎఫ్సీఆర్ఏని పునరుద్ధరించాలని, యథావిధిగా సేవా కార్యక్రమాలు జరిగేలా చూడాలని, లేకపోతే ఉధృతమైన పోరాటాలు చేస్తామని అన్నారు.
ఈరోజు యూరియా కొరత ఉంది. పార్లమెంట్లో ఏమాత్రం కూడా మన ఎంపీలు మాట్లాడలేకపోతున్నారు.
వైఎస్ఆర్సీపీ జిల్లా అధ్యక్షుడు మాజీ ఎమ్మెల్యే అనంత వెంకట్రామిరెడ్డి.
రాష్ట్ర ప్రభుత్వం కేంద్రం పైన ఒత్తిడి తేలేకపోతుంది.
నమస్తే, welcome to Prashanti TV news.
అంటే Chandrababu Naidu గారి ధోరణి ఆటోమేటిక్గా ప్రజలందరికీ తెలుస్తుంది.
Rural development trust ఆర్డీటీని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కాపాడలేరా అంటూ ప్రశ్నించారు వైఎస్ఆర్సీపీ జిల్లా అధ్యక్షుడు మాజీ ఎమ్మెల్యే అనంత వెంకట్రామిరెడ్డి.
గతంలో చంద్రబాబు నాయుడు గారు వ్యవసాయం దండగా అని చెప్పేసి రాజధాని పక్షాన 3 పంటలు పండే భూమిని లాక్కొని ఈరోజు అక్కడ దండగ చేయడం జరిగింది.
ఇవాళ అనంతపురం వైఎస్ఆర్సీపీ కేంద్ర కార్యాలయంలో జిల్లా అధ్యక్షుడు అనంత మీడియా సమావేశం నిర్వహించి మాట్లాడారు.
ఈరోజు యూరియా కొరతతో అదే రంగంగా అనంత వెంకటరెడ్డి హంద్రీ నీవా పూర్తి స్థాయిలో అనంతపురం జిల్లా కోసమే ఆ రోజు కృష్ణా జలాలను 280 అడుగులు పైకి తీసుకొని మన అనంతపురం జిల్లాకు తీసుకురావడం జరిగింది.
కేంద్రంలో కీలక పాత్ర పోషించే చంద్రబాబు ఆర్డీటీ విషయంలో ఎందుకు మౌనంగా ఉన్నారని అన్నారు. టీడీపీ మద్దతు లేకపోతే కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వమే ఉండదని అన్నారు. ఆర్డీటీ అంశంపై ప్రధానమంత్రి మోదీ, అమిత్ షాతో ఎందుకు మాట్లాడలేదు అని ప్రశ్నించారు.
ఆ రోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడే హంద్రీ నీవా జలాలను అనంతపురంకు రావడం జరిగింది.
ఆర్డీటీ సంస్థకు వెంటనే ఎఫ్సీఆర్ఏని పునరుద్ధరించాలని, యథావిధిగా సేవా కార్యక్రమాలు జరిగేలా చూడాలని, లేకపోతే ఉధృతమైన పోరాటాలు చేస్తామని అన్నారు.
ఈరోజు అవి చూస్తూ ఉంటే లైనింగ్ పద్ధతిలో అనంతపురం జిల్లాకి ఎటువంటి ఉపయోగం లేకోకుండా ఈరోజు కుప్పం తీసుకెళ్ళడం జరుగుతుంది.
వైఎస్ఆర్సీపీ జిల్లా అధ్యక్షుడు మాజీ ఎమ్మెల్యే అనంత వెంకట్రామిరెడ్డి.
రైతాంగం అంతా కూడా ఆలోచిస్తున్నారు.
నమస్తే, welcome to Prashanti TV news.
పోన్లే Kuppam ప్రజల కన్నా ఏమైనా న్యాయం జరుగుతుందంటే కేవలం ఫోటోషూట్లతోనే పరిమితమవుతుంది.
Rural development trust ఆర్డీటీని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కాపాడలేరా అంటూ ప్రశ్నించారు వైఎస్ఆర్సీపీ జిల్లా అధ్యక్షుడు మాజీ ఎమ్మెల్యే అనంత వెంకట్రామిరెడ్డి.
జేసీబీలతో నీళ్లు తోలి, ట్యాంకర్లతో నీళ్లు తోలి జలతహారతి అని ఆహారత అని ఈ హారతి అని ఈరోజు చూస్తా అంటే అర్థమవుతుంది.
ఇవాళ అనంతపురం వైఎస్ఆర్సీపీ కేంద్ర కార్యాలయంలో జిల్లా అధ్యక్షుడు అనంత మీడియా సమావేశం నిర్వహించి మాట్లాడారు.
రైతాంగం కాలువలో ఏదైతే వర్షం నీళ్లు తప్ప హంద్రీనీవా నీళ్లు ఇంతవరకు రాలేదు.
కేంద్రంలో కీలక పాత్ర పోషించే చంద్రబాబు ఆర్డీటీ విషయంలో ఎందుకు మౌనంగా ఉన్నారని అన్నారు.
రైతాంగం పూర్తి స్థాయిలో ఈ ప్రభుత్వం విస్మరించింది.
టీడీపీ మద్దతు లేకపోతే కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వమే ఉండదని అన్నారు.
ఈరోజు కేంద్రం నుంచి రావాల్సినటువంటి రైతాంగ నిధులు ఎందుకు మీరు మంజూరు చేయలేకపోతున్నారు?
ఆర్డీటీ అంశంపై ప్రధానమంత్రి మోదీ, అమిత్ షాతో ఎందుకు మాట్లాడలేదు అని ప్రశ్నించారు.
కేంద్రం చేసినటువంటి గొప్పలు మీరు జబ్బలు తెరుచుకుంటూ వాళ్ళు ఇచ్చింది 5,000 6,000 మళ్ళీ కట్ చేసి రైతులకు వేసినారు.
ఆర్డీటీ సంస్థకు వెంటనే ఎఫ్సీఆర్ఏని పునరుద్ధరించాలని, యథావిధిగా సేవా కార్యక్రమాలు జరిగేలా చూడాలని, లేకపోతే ఉధృతమైన పోరాటాలు చేస్తామని అన్నారు.
మీరు రైతులకు ఏ రకంగా హామీ చేసినారు? రైతులకు ఏ రకంగా మీరు పట్టించుకోదలుచుకుంటున్నారు? మరొక్కసారి చంద్రబాబు నాయుడు గారి వైఫల్యం పూర్తి స్థాయిలో కనబడుతోంది.
వైఎస్ఆర్సీపీ జిల్లా అధ్యక్షుడు మాజీ ఎమ్మెల్యే అనంత వెంకట్రామిరెడ్డి. నమస్తే, welcome to Prashanti TV news.
అడుగుతున్న పెద్ద మనిషి కూడా ఈరోజు ఆయన ఏం మాట్లాడుతున్నాడో ఏం అర్థం కావడంలే.
Rural development trust ఆర్డీటీని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కాపాడలేరా అంటూ ప్రశ్నించారు వైఎస్ఆర్సీపీ జిల్లా అధ్యక్షుడు మాజీ ఎమ్మెల్యే అనంత వెంకట్రామిరెడ్డి.
ఈరోజు ఈ రాష్ట్రంలో అభివృద్ధి పూర్తి స్థాయిలో కుంటపడడం జరుగుతుంది. దీన్ని కాంగ్రెస్ పార్టీ పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం.
ఇవాళ అనంతపురం వైఎస్ఆర్సీపీ కేంద్ర కార్యాలయంలో జిల్లా అధ్యక్షుడు అనంత మీడియా సమావేశం నిర్వహించి మాట్లాడారు.
అభివృద్ధి పదాల్లో ఏదైతే 2004 నుంచి 2014 వరకు జరిగినట్టు ప్రాజెక్టులు అన్నీ పూర్తి చేయాలని, అదేవిధంగా అనంతపురం, ముఖ్యంగా అనంతపురం జిల్లా మొత్తం రైతాంగం పైనే ఆధారపడింది.
కేంద్రంలో కీలక పాత్ర పోషించే చంద్రబాబు ఆర్డీటీ విషయంలో ఎందుకు మౌనంగా ఉన్నారని అన్నారు. టీడీపీ మద్దతు లేకపోతే కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వమే ఉండదని అన్నారు.
అనంతపురం జిల్లా రైతులను ఆదుకోండి అని చెప్పేసి మరొక్కసారి మీ ద్వారా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల్ని అడుగుతున్నాం.
ఆర్డీటీ అంశంపై ప్రధానమంత్రి మోదీ, అమిత్ షాతో ఎందుకు మాట్లాడలేదు అని ప్రశ్నించారు. ఆర్డీటీ సంస్థకు వెంటనే ఎఫ్సీఆర్ఏని పునరుద్ధరించాలని, యథావిధిగా సేవా కార్యక్రమాలు జరిగేలా చూడాలని, లేకపోతే ఉధృతమైన పోరాటాలు చేస్తామని అన్నారు.
అయ్యా, 18 నెలలు అవుతుంది మీ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి రైతాంగానికి ఏం చేసినామని చెప్పేసి ఇంతవరకు మీరు చెప్పిన దాఖలాలు లేవు. రైతాంగానికి అవసరమైన పనిముట్లు కానివ్వండి, ఎక్కడా కూడా సబ్సిడీ అందిన దాఖలాలు లేవు, బోర్లు వేసిన దాఖలాలు లేవు.
వైఎస్ఆర్సీపీ జిల్లా అధ్యక్షుడు మాజీ ఎమ్మెల్యే అనంత వెంకట్రామిరెడ్డి. నమస్తే, welcome to Prashanti TV news. Rural development trust ఆర్డీటీని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కాపాడలేరా అంటూ ప్రశ్నించారు వైఎస్ఆర్సీపీ జిల్లా అధ్యక్షుడు మాజీ ఎమ్మెల్యే అనంత వెంకట్రామిరెడ్డి.
వర్షం పడుతుంది, ఆ నీళ్ళని ఏ రకంగా ఉపయోగించుకోవాలని చెప్పేసి అర్థం కావడం లే మీకు. కాబట్టి రైతుల పక్షాన కాంగ్రెస్ పార్టీ మరొక్కసారి ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని మీ ద్వారా తెలియజేసుకుంటూ ఈరోజు కలెక్టర్ గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది.
ఇవాళ అనంతపురం వైఎస్ఆర్సీపీ కేంద్ర కార్యాలయంలో జిల్లా అధ్యక్షుడు అనంత మీడియా సమావేశం నిర్వహించి